ఓం నమః శివాయ. ఓం నమో నారాయణాయ. కర్మ నివారణ నరదృష్టి నివారణ కాల భైరవాయై నమో నమః. ఓం దిగంబరాయ విద్మహే అశ్వవాహనాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. హరి ఓం. మా ఛానల్కి స్వాగతం. చూస్తున్న వీక్షకులకు, ప్రేక్షకులకు, ప్రియ కాల భైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదర సోదరీమణులకు, సనాతన ధర్మ సంరక్షకులకు, జ్యోతిష్య అభిమానులకు అందరికీ కూడా నూతన ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. 1-1-2026 నుండి 15-1-2026 వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు. అలాగనే వీక్షక ప్రేక్షకులకు అందరికీ కూడా మకర సంక్రాంతి, భోగి, కనుమ పండగ శుభాకాంక్షలు. ద్వాదశ రాశుల్లోనే గ్రహ గమనాల్ని ఒకసారి వీక్షింపచేద్దాం. మిథున రాశిలో దేవగురు బృహస్పతి సంచార స్థితి, సింహరాశిలో కేతు సంచార స్థితి, ధనుసు రాశిలో చతుర్గ్రహ సంచార స్థితి, రవి, కుజ, బుధ, శుక్ర సంచార స్థితి, కుంభరాశిలో రాహు సంచార స్థితి, మీనరాశిలో శని సంచార స్థితిలో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి. మకర రాశి వారికి ఆంగ్ల సంవత్సర ప్రారంభకాల సమయంలోనే వ్యయంలో చతుర్గ్రహ సంచార స్థితి, ఆరవ స్థానంలో గురు సంచార స్థితి అనుకూలంగా లేనప్పుడు గ్రహ దోషాన్ని తొలగించుకొని గ్రహ ఐశ్వర్యాన్ని ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం. మకర రాశిలో ఏ ఏ నక్షత్రాలు వస్తాయి అనగా ఉత్తరాషాఢ నక్షత్రంలోని 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రంలోని 4 పాదాలు, ధనిష్టా నక్షత్రంలోని 1, 2 పాదాలు కలిపితే మకర రాశి అవుతుంది. రాశాధిపతి శని భగవానుడు. వీరికి ధనవాక్కు కుటుంబ స్థానంలో రాహు సంచార స్థితి ఉండడం వలన డబ్బులు మంచినీళ్ళలాగా ఖర్చు పెట్టే పరిస్థితి ఉంటుంది. విందులని, వినోదాలని వాటిని నియంత్రించగలగాలి. స్వీయ నియంత్రణ అవసరం. అసలే శీతాకాలం అవడం వలన జలుబు సమస్య, అనారోగ్యము, జ్వరము, మానసిక ఒత్తిడికి గురయ్యే పరిస్థితి ఉంటుంది. వీటన్నిటిని అధిగమించే ప్రయత్నం చేయడము, గోరువెచ్చని నీటితో స్నానము, గోరువెచ్చని ఆహారంతో స్నానము, ఆహార పానీయాలు స్వీకరించడం, ఐస్ క్రీమ్కు చల్లటి వస్తువులకు చాలా జాగ్రత్తగా దూరంగా ఉండాలని చెప్పి జ్యోతిర్విజ్ఞానం తెలియజేస్తుంది. తృతీయంలో శని సంచార స్థితి ఉండడం వలన తల్లిదండ్రులతో, గురువులతో, అన్నదమ్ముళ్లతో, అక్కాచెల్లతో, స్నేహితులతో చాలా సమన్వయం అవసరమని చెప్పి కూడా గుర్తు పెట్టుకోగలగాలి. ఆరవ స్థానం గురు సంచార స్థితి ఉండడం వలన విద్యార్థిని విద్యార్థులకు ఇది పరీక్షాకాలము. ఓర్పు, నేర్పు, సహనం ద్వారా పరీక్షలలో ఉన్నతమైన విద్యను అభ్యసించడం, వ్రాత రాసుకోవడం, ఏకా సంపత్తితో అంటే ఏక సంతాగ్రహిగా ఉండే ప్రయత్నం చేయగలిగితే చాలా మంచి కాలం. లేకపోతే అనారోగ్యము, నిత్యము అయ్యో నేను పరీక్ష రాయలేనేమన్నటువంటి ఒత్తిడికి గురయ్యే పరిస్థితి ఉంటుంది. రుణ సమస్య, రోగ సమస్యలు కూడా పొంచి ఉన్నాయి. అష్టమంలో కేతు సంచార స్థితి ఉండడం వలన దయచేసి చిన్న చిన్న వాటిని భూతద్దంలో పెట్టి చూడవద్దు. మౌనము, ధ్యానము, దేవతారాధన, సూర్యారాధన, సూర్య నమస్కారం వలన అదృష్టం కలుగుతుంది. వ్యయంలో ఆత్మకారకుడు రవి, రుణరోగ శత్రుకారకుడు కుజుడు, కుజదోషము, బుధుడు, బుధాదిత్య రాజయోగము, శుక్ర సంచార స్థితి ఉన్నప్పుడు అనవసరమైన ఖర్చులు పొంచి ఉన్నాయి. కనుక వాహనాల యందు మితిమీరిన వేగం పనికిరాదు. పూర్ణిమ తిథి ఎందున గృహంలో ఉండడము యోగంగా భావించగలగాలి. అదియే కాకుండా తెల్ల జిల్లేడు పుష్పాలతో మహాదేవుడికి అర్చన, కూష్మాండ దీపము, నారికేల దీపము, పిండి దీపము, అష్టమి పూర్ణిమ తిథి ఎందున ఈ మూడు దీపాలు పెట్టగలిగినట్లయితే గ్రహదోషం తొలగించుకోవడం జరుగుతుంది. డాక్టర్లు, ఆహార ఉత్పత్తులు, హోటల్ వ్యాపారస్తులు, అలాగనే మత్స్య అంటే చేపల వ్యాపారాలు పెంచేటువంటి వారు, అలా ఆహార ఉత్పత్తులలో శుచి శుభ్రత ఉండగలగాలి అని చెప్పి ఉన్నత బంగారు భవిష్యత్తుకు స్వాగతం పలకడానికి అన్ని ఏర్పాట్లు చేస్తూ ఓపిక, పట్టుదలనే మీ విజయానికి సోపానం అని చెప్పి గమనించాలి. జనవరి నెల 1వ తారీఖు నుండి 15వ తారీఖు వరకు ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా, సవివరంగా, సంపూర్ణంగా తెలుసుకుందాం. ఆంగ్ల సంవత్సరము గురువారము, రోహిణి నక్షత్రము పూర్ణిమ తిథి యందు ప్రారంభమవడము చాలా యోగదాయకం. ఆ రోజు తప్పకుండా అందరము కూడా కృష్ణ పరమాత్ముని దేవాలయాలు కానీ, శివాలయాలు కానీ, దత్తాత్రేయ క్షేత్రాలు దర్శించడం, వీలైతే రాఘవేంద్ర స్వామి యొక్క స్మరణ, మేధా దక్షిణామూర్తి స్వామి వారి యొక్క దర్శనము, వెంకటేశ్వర స్వామి దర్శనం వలన ఐశ్వర్యం, ఆనందం కలుగుతుంది అని గమనించాలి. అలాగనే 3వ తారీఖున పుష్యమాస శుద్ధ పూర్ణిమ, అందులో సాక్షాత్ పరమేశ్వరుడు యొక్క జన్మ నక్షత్రం అవ్వడం వలన పరమేశ్వరుడికి రుద్రాభిషేకం చేసుకోవడం వలన ఆంగ్ల సంవత్సరం అంతను కూడా చాలా యోగదాయకం. అలాగనే 10వ తారీఖున కాలాష్టమి, ఈ పుష్యమాసంలో వచ్చేటువంటి పూర్ణిమ తిథి ఎందున, అష్టమి తిథి ఎందున కాళభైరవ స్వామి స్మరణ, కూష్మాండ దీపాన్ని ఇంట్లో ఏర్పాటు చేసుకోవడం వలన వాస్తు నరదృష్టి తొలగిపోతుంది. నారికేలంలో దీపాన్ని పెట్టడం వలన లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. పిండి దీపాన్ని పెట్టడం వలన సకల ఐశ్వర్యం కలుగుతుంది, ఆయుష్ పెరుగుతుందని చెప్పి గమనించాలి. ఇలా కుదరలేనటువంటి వారు ఈ కింది నెంబరు సంప్రదించినట్లయితే మన యొక్క దేవాలయంలో కాళభైరవ పూజ, దీపము, హోమ కార్యక్రమాలు జరుగుతాయి కనుక మీకు వీడియో కాల్ ద్వారా ప్రత్యక్ష ప్రసారాన్ని చేయించి స్వామివారి ఆశీస్సులను మీకు అందజేయడం జరుగుతుంది. అలాగనే మనకు 14వ తారీఖున భోగి, 15వ తారీఖున మకర సంక్రాంతి పండగ సందర్భంగా పిల్లలకు భోగి పళ్ళు పోయించడం, ఆ రోజు అభ్యంగన స్నానము, చిక్కుడాకుల్ని తలపైన పెట్టుకొని శరీరం అంతను కూడా ఆముదాన్ని కానీ కొబ్బరి నూనెను కానీ నువ్వుల నూనెను పూసుకొని స్నానం చేయడము, మకర రాశిలోకి రవి సంచారం అవ్వడం వలన మకర సంక్రమణము, ఆ రోజు హరిహరసుత అయ్యప్ప స్వామి యొక్క స్వామివారి యొక్క దర్శనము, దీపదర్శనము యోగదాయకం. మనకు కొత్త పండుగ, అదే కాకుండా పంట అంటే ధాన్యం ఇంటికి వచ్చేటువంటి శుభ సందర్భంలో గంగరెద్దుల వారికి, హరిదాసులకు యథాశక్తిగా మనకు తోచినటువంటి వస్త్రాలు కానీ రూపాయలు కానీ ధాన్యంగా దానం చేయండి. సంపూర్ణమైన ఐశ్వర్యం, ఆనందం మనం కలుగుతుందని చెప్పి కూడా గమనించాలి. ఇంకనూ మనం విజయం సాధించగలగాలి అన్నట్లయితే యొక్క పాత్ర కంచు పాత్ర, ఇందులో అనేక రాసులు అచ్చు వేయడం జరుగుతుంది. కనుక ఈ పాత్రను మనం ఇంట్లో ఉంచుకొని ఇలా శబ్దం చేస్తూ ఈ యొక్క పాత్రను ఇలా తిప్పడం వలన కాళభైరవ స్వామికి ఆశీస్సుల వలన అఖండమైనటువంటి అష్ట కష్టాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయని చెప్పి గమనించాలి. ఈ అక్షయ పాత్ర కాళభైరవ హోమము 27 రకాల వస్తువులతో దిష్టి తీయించి మీకు అక్షయ పాత్రను అందజేయడం జరుగుతుంది. కనుక ఈ కింది నెంబర్ని సంప్రదించి పాత్రను సొంతం చేసుకోగలరు. అలాగే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా? మీ పుట్టినటువంటి తేదీ, నెల, సంవత్సరం, పుట్టిన సమయం రాసి పంపించండి. 100 సంవత్సరాల జాతకాన్ని సవివరంగా సంపూర్ణంగా రాసి పంపించడం జరుగుతుంది. మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి, ప్రస్తుతం ఎలా ఉంటున్నాయి, రాబోయే కాలం ఎలా ఉండబోతున్నాయో సవివరంగా తెలియజేయడం జరుగుతుందని చెప్పి గమనించాలి. డేటా బర్త్లు లేనటువంటి వారికి మీ పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ రాశిని తెలియచేస్తూ రాశి యొక్క స్థితిగతులు చెప్తూ రమణ శాస్త్రం ద్వారా అనగా గవళ ద్వారా కాళభైరవ ఉపాసన చేత భూత భవిష్యత్ వర్తమానాన్ని తెలియజేయడం జరుగుతుంది. కనుక ఈ కింది నెంబర్ని సంప్రదించి వాట్సాప్ ద్వారా మెసేజ్ పంపించి అపాయింట్మెంట్ తీసుకొని సంప్రదించగలరు. అందరికీ శుభాన్ని, జయాన్ని, ఐశ్వర్యాన్ని ఆంగ్ల సంవత్సరంతో పాటి మకర సంక్రాంతి శుభాకాంక్షలతో అందరికీ నిండు నూరేళ్ల ఆయురారోగ్యాల్ని ప్రసాదించాలని మరసారా మనం కూడా కాళభైరవ స్వామిని వేడుకుందాం. ఆశీర్వచనం.
శతమానం భవతి శతాయు పురుష సతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి. ధనం ధాన్యం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. సర్వం కాళభైరవ దేవతార్పణమస్తు. హరి ఓం. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆధ్యాత్మికమైన వీడియోలు అందరికన్నా ముందుగా మీరు చూడాలి అన్నట్టయితే గంట సింబల్ ప్రెస్ చేయండి, ఆల్ అన్న బటన్ కూడా తెలియచేయండి. ఈ భక్తి సమాచారాన్ని భగవద్బంధులకు, మిత్రులకు, స్నేహితులకు చేరవేసి హిందూ ధర్మాన్ని కాపాడండి.